హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక్కడ గుర్తుకొని సాగు వాళ్ళ సత్తం ఇయ్యాల.
ఇక్కడ నీ కొరకు రావు అన్న రక్తం వదిలే, నువ్వు లేని జీవితం
ప్రాణం పోతేంది ఇయ్యాల.
మీరు బతికే విడికినా సావకపోతే ఏమి లెక్క కత్తారు?
వ్యర్థం.
మేము చస్తే అటుకే చస్తావరా, నిన్ను మా నిన్ను పక్కనేసుకొని సత్తావరా మేము, నిన్ను అటుకే చావరా మేము,
ఎవరు ఎవరు సత్యన బయలు ఉప్పుదల గాది నన్ను పక్క వేసుకుంటావురా?
నిన్ను వేసుకొని ఎక్కడ పోతావురా మేము.
ఆగో వదినే వదినే అని ఏనాడు మీది మీదికి రావంగ కన్న తల్లి ఏమనుకున్నది సుగుణావతి దేవి, ఈ దుర్మార్గులు నన్ను ఇడిచిపెట్టలేరు. ఆగో ఆడదాని మానం పోయినాక ప్రాణం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నేను వీళ్ళ చేతుల నుండి తప్పించుకున్న ఆడదాన్ని కావాలనని కన్న తల్లి సుగుణావతి దేవి, నేను ఏదన్నా ఒక్క ఉపాయం చేసి వీళ్ళ చేతుల నుండి తప్పించుకున్న దాన్ని కావాలి. ఆడదానికి శీలమే ప్రధానం అంటారు, మానవే మాంగళ్యము అంటారు. కుమ్మరింటి కాడికి ఎటువంటిదో ఆడదాని జీవితం అటువంటిది. కుండ మంచిగా ఉన్న అన్ని రోజులు గవిరిదేవి పటంగా పెట్టుకుంటాం, కూరాడు కుండగా పెట్టుకుంటాం, ఐరోని కుండగా పెట్టుకుంటాం, గరిగబుడ్డిగా పెట్టుకుంటాము. కుండ పలిగిపోయిన తొర్రివైన మొర్రివైన కుండని తీసుకుపోయి పెంట బొంద లోపల వారెత్తాము. ఆగో పలిగిపోయిన కుండ ఎటువంటిదో ఆడదాని జీవితం అటువంటిది అంటారు. ఈ పాపకార్యముండ కొడుకులు నా రెక్క పట్టినట్టు ఏదుంటే నేను బ్రతికున్నా ఒకటే లేకున్నా ఒకటే. ఆగో పాములకు ఏనాడు పాలు పోసి సాది సాది పెంచి పెద్ద చేసుకున్నట్టు అయిపాయే. ఆగో ఏనాడు ఏదన్నా ఒక ఉపాయం చేస్తానా అని మరిది అనపాల మహారాజును ధనపాల మహారాజును చూసి, ఓ బావలారా,
అరే
బావా అనపాల రాజా, బావా ధనపాల రాజా,
ఎంత మంచిగా అన్నదిరా వదిన.
అరే నన్నే అన్నదిరా, నన్నే అన్నదిరా.
నన్ను అన్నదిరా. ఏమన్నా బావలారా అన్నది,
ఏమన్నదిరా? బావలారా అన్నది. మళ్ళీ ఏమన్నదిరా?
బావలారా అన్నది,
బోషిడికే బావా అన్నదిరా,
బావలారా అన్నది అంటే బావా అన్నది అను.
బావలారా అన్నదారా. ఇంకేమన్నదిరా?
ఆ నీ నోట్ని తుచ్చబోతానన్నది.
నువ్వు అన్ని అభిషేకం మాటలు మాట్లాడితే
మరి నేనేమన్నది అంటే బావలారా
బావా అనపాల రాజా, బావా ధనపాల రాజా,
కొడుకు చెక్క ఏదురు ఇదేంద్రు ఇదేంద్రు నీ లిప్పవాడిగా ఇదేంద్రు సొమ్మరోగం మారేది.
అబ్బ కొడుక, నన్ను పిలుసుడితోటే ఎక్కడికో వేయండిరా. నేను పోయినా మా వదిన పిలుసుడితోటే నేను ఎక్కడికో వేయినా.
పేరవా ఎవరు పిలిచిర్రు?
కొడుక, ఇది పెట్టకపోతే నేను పురాగా అట్టే పోదురా.
ఏ ఆడి గుత్తా
ఆ
నా గుత్తి గుత్తిని చేతి నిండా పెట్టిన బిడ్డ గందుకే.
కొడుక, ఇక నువ్వు ఎప్పటికి ఎంబడి ఉండరా ఈ గుత్తి పెట్టుకుంటానికి.
గందుకే ఉన్నా నేను, నీకు సొమ్మరోగం నాకు ఎరికే గందుకే పెట్టిన.
ఓ బావాన బాల మహారాజా, ఓ బావదన బాల మహారాజా, మీ అటువంటి భర్తలు ఉండాలని నేను కూడా ఆశపడ్డా. నా భర్త చచ్చిపోయిండు కాబట్టి ఏనాడు నాను తెల్ల చీర కట్టుకున్న తెల్ల రైక దొరుకున్న నన్ను చూసినట్టయితే నా మీద మీకు మనసు పడది. మీరు ఏనాడు పడమటి గది లోపల మీరు కూర్చొని ఉంటుండ్రి. ఆగో బాగా పరండి బీరు తాక్కుంటా మీరు అలా కూర్చొని ఉంటుంది. నేను పదివేల పట్టు చీర ఐదు వేల అద్దాల రేఖ దొరుకోని తల నిండా పూలు పెట్టుకొని రూపాయలకు బొట్టు పెట్టుకొని పాల గ్లాసు పట్టుకొని ఆగో అర్ధరాత్రి వేళ కాదు బావో బావలారా,
పది ముళ్ళు పెట్టుకరా మల్లె పూలు. సామిరంగా
ఆగో మీ వేడికి నేను వస్తానయ్యా ఓ బావలారా.
జల్దిరా, ఒక్క మూరెడు పెట్టుకోకు మల్లె పూలు, పది ముళ్ళు పెట్టుకరా, పది మూరలు.
తప్పకుండా వస్తా బావా.
పది మూరలు పెట్టుకొస్తేనే మంచిది.
ఆ ఓ
అరే ఇక మనం పోయి తానం చేసేద్దాంపా.
తానవా? ఓసిరికే తానం ఎందుకురా?
ఏ ఇప్పటి రెండు నెలలు అయితే తానం చేయక పారా, రెండు నెలలు అవుతుందిరా.
ఏంటిరా రెండు నెలల గందుకే గిట్ల ఇప్పుడు ఆరా మీరు గందుకే ఎక్కడ వచ్చిన వాసన వస్తుంది, ఎక్కడిరా నేను చూస్తాను.
పిచ్చిగాడిది ఆ వాసన విరుచుకో, ఎంత మంచిది నీకు.
రోగం వచ్చేస్తుంది దెబ్బకు.
ఆగో రాయసొంటి మరుదులను లక్కోల కరిగిచ్చిండ్రు నమ్మి నాన్న పోతే పుచ్చిబుర్రలైనట్టు మా వదిన వస్తది కావచ్చు అని పడమటిగా దర్వాజ ఏనాడు పడమటి గది లోపల బాగా దాక్కుంటా కూర్చొని ఉన్నారు. కన్న తల్లి ఏడుచుకుంటా తల్లి వచ్చింది. అయ్యో భగవంత నాదా, నువ్వు లేని జీవితం నాకు వ్యర్థం అయిపాయ నాదా. అనపాల మారాదు ధనపాల మారాదు, నీ ఇద్దరు తమ్ములను మరుదులోలే కాదు కొడుకులోలే సాదుకుంటే ఏం పేరు వచ్చింది నాదా. ఇవల్ల నా రెక్క వంట వస్తున్నారు నాదా, నేను బ్రతి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే నాని. కన్న తల్లి సుగుణవాది ఏడేడు మేడళ్లకు కలియేడు మిద్దళ్లకు వచ్చి ఆ తల్లి దూలానికి ఏనాడు తాడేసి అగో ఉరి పెట్టుకుంటున్నది. ఆ తల్లి ఏనాడు అదొక్క సుగుణావతి దేవి. నా ప్రాణము దాలిత్తనాని కన్న తల్లి సుగుణావతి దేవి ఇంటి లోపల ఏనాడు ఊరి పెట్టుకొని ప్రాణము తీసుకోబోతున్నదో
అగో ఇంటి లోపల తల్లి దూలానికి కొంగు ఏనాడు వేసుకొని విరువే ఉరిపెట్టుకొని ఓవంగా వాళ్ళ ఇంటి లోపల ఉన్నది దాసి పూలవాతి చూసింది. ఓ తల్లులాలా, ఇక గిద గిద ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఉరికి వచ్చి ఓ దేవుడా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నువ్వు ఎంత పని ఎంత ఉన్నావు నా తల్లిరా.
నువ్వు ఎంత వాడి చేస్తా ఉన్నావు నా తల్లిరా,
అమ్మా ఎలకాల బాధకమ్మా నా తల్లిరా,
అమ్మా ఎనకాల బాలకమ్మా నా తల్లిరా,
ఎలకల బాధ కిల్లుగాల పెట్టుకున్నట్టుగా నీ మరుదుల బాధకు నువ్వు ఊరు పెట్టుకొని చచ్చిపోదనంటున్నావా అమ్మా.
బిడ్డ నేను బ్రతికి పెడతాం బిడ్డ.
నువ్వు ఉత్త మనిషివి కాదు, రెండు శూలాల మనిషివి, రెండు జీవనాల మనిషివి. నీ కడుపు లోపల కొడుకున్నాడు, నీ కడుపు లోపల బిడ్డున్నదమ్మా. అయ్యో వద్దు వద్దు కన్న తల్లి ఓ మాయిలా,
వద్దు వద్దు కన్న తల్లి నా తల్లిరా,
అయ్యో వద్దు వద్దు కన్న తల్లి ఓ మాయిలా,
వద్దు వద్దు కన్న తల్లి ఓ మాయనా,
నా తల్లి రావు సుగుణవతి ఓ మాయిలా.
బిడ్డ నేను బ్రతికి పెడతాం బిడ్డ.
నీ ఇంటి లోపల నేను దాసి పని ఎత్తున్న తల్లి, నువ్వు కట్టుకున్న చీరలు నాకు ఇచ్చినవు, నువ్వు తొడుకున్న రైకలు నాకు ఇచ్చినవమ్మా, నువ్వు తినే బుక్కెట్ల బుక్కెడు నాకు పెట్టినవు, నన్ను చూసుకున్నావమ్మా. నీ ఉప్పు తిన్నా నీ పప్పు తిన్నా అమ్మా, నీ మరదల కొరకు నువ్వెందుకు చచ్చిపోతావమ్మా? నేను కట్టుకున్నది నేను అదన దాసిదాన్నైనా నేను కట్టుకున్న చీరలు నీకిత్త, నీ చీరలు నాకు నా తల్లి. ఇంటెనక దర్వాజ గుంట ఏ రాజ్యమన్న ఏ దేశమన్నమో తల్లి, నీకు బదులు నీ మరదల బేటికి నేను వెళ్ళిపోతానమ్మా.
ఇక పూలవాది మాటలాకు ఓ దేవుడా, ఇక కన్న తల్లి కన్న తల్లి సుగుణవాది సుగుణవాది,
పూలవాది మాటలకు ఓ దేవుడా, కన్న తల్లి సుగ్రవాది సుగ్రవాది,
ఇక జాలి గుండె తల్లువానే ఓ దేవుడా,
జాలిగుండ తల్లువానే ఓ దేవుడా,
ఇక గుండెలకు వెల్లువానే నారాయణ,
గుండెలకు వెల్లువానే నారాయణ,
నా బిడ్డ రాగ పూలవాది పూలవాది.
నా బిడ్డ రావే పూలవాది పూలవాది.
దాసి పూలవతి ఏమన్నది, అమ్మా నువ్వు ఐదు నెలల గర్భవతివి, నీ మరుదుల వేడికి నేను పోత తల్లి, నేను కట్టుకున్న చీరలు నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకున్న చీరలు నాకిచ్చి నేను కట్టుకున్న చీరలు నువ్వు కట్టుకున్నట్టే ఏదుంటే నువ్వు ఇంటెనక దర్వాజ నుండి ఎక్కడికన్నా వెళ్ళిపో తల్లి, నీ మరుదుల వేడికి నువ్వు కట్టుకున్న చీరలు కట్టుకొని నేను వెళ్ళిపోతానని ఆ తల్లి ఏనాడు పూలవతి మాట వలకంగా కన్న తల్లి సుగుణవతి దేవి ఏమనుకున్నది, అయ్యో బిడ్డ నేను తినంగా నీకు కమలమంత అన్నం పెట్టినందుకు, నేను కట్టుకున్న చీరలు నీకు ఇచ్చినందుకు బిడ్డ, ఇవల్ల నా బదులుకు ఏనాడు ఆ యొక్క నా మరుదుల దగ్గరికి నువ్వు వెళ్ళిపోతానంటున్నావా బిడ్డ.
అమ్మా
అందుకే అంటారమ్మా, ఓడలు బండ్లైతాయి అంటారు, బండ్లు ఓడలైతాయి, రాజే కింకరుడైతారు, కింకరుడే రాజైతారు అంటారమ్మా.
ఉన్ననాడు ఉరుకులాట లేని నాడు ముట్టవే సాటంటారే అవ్వా. ఆగో దాసి పూలవతి కట్టుకున్న చీర కన్న తల్లి సుగుణవతి కట్టుకుంటున్నది. సుగుణవతి కట్టుకున్న చీర దాసి పూలవతికి ఇచ్చింది కన్న తల్లి సుగుణవతి దేవి. ఆగో కలకల కలకల కంట తడి పెట్టుకుంట దాసి పూలవతి కట్టుకున్న చీర కట్టుకొని ఇంటెనక దర్వాజ నుండెల్లి అడవి తొవ్వ పట్టిందయ్యా ఆ సుగుణవతి. సుగుణవతి సంగతి ఆ చోట ఉన్న నువ్వు గాని ఆగో దాసి పూలవాతి ఆగో ఏనాడు ఆ యొక్క కన్న తల్లి సుగుణవతి చీర కట్టుకొని ఆగో పాపకారి ముండ కొడుకుల వేటికి పోతారా అని కొంగు మీద వేసుకొని ఊడుసుకుంటా ఊడుసుకుంటా వస్తున్నదయ్యా ఓ పెద్దలారా.
వెళ్ళు.
వాళ్ళ సంగతి ఆ చోట ఉన్న నువ్వు గాని కన్న తల్లి ఐదు నెలల గర్భవతి కలకల కలకల కంట తడి పెట్టుకుంటా ఇంటినిగా దర్వాజ నుండెళ్ళి చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోకమానవులారా, చూడండి జనులారా,
అయ్యో చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా.
అయ్యో సాటవడ్డ నటి గీత కాటవడ్డ తప్పవోదు, సాటవడ్డ నటి గీత.
సకవడ్డ నాటి గీత, కసవడ్డ తప్పవారు, సకవడ్డ నాటి గీత.
అయ్యో ఏలా రాసిన రాత ఏడిసిన తప్పవోదు, ఏలా రాసిన రాత.
ఏవారా రాత ఎడిసిన తప్పవారు, ఏవారా రాత.
అయ్యో కాలా రాసిన రాత కడిగిన తప్పవోదు, కాలా రాసిన రాత.
నారాసిన రాత కడిగిన తప్పవారు, నారాసిన రాత.
నా తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎటులా రాసినాడో, తల్లి ఎంత నోమినాదో.
తల్లి ఎంత నోమినాదో బ్రహ్మయుడులా రాసినాడో, తల్లి ఎంత నోమినాదో.
నా రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసివి దేవుడో, ఓ దేవుడా.
రామనియే రామ, అయోధ్యపతి రామ, రామనియే రామ.
అది ఎనక రాత మీద మన్ను ఏమి రాత రాసినాడో, ఎనక రాత మీద మన్ను.
ఏకరాత వీరమల్లు ఏమి రాత రాసినాడో, ఎరకరాత వీరమల్లు.
అయ్యో తోలు కింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మ రాత, తోలు కింది దొంగ రాత.
తొలగింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత, తొలగింది
హద్వాల పటం లోపల ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తరేని గట్లల్ల పరిగి పొదల్లకెళ్ళి పల్లేరు గాయల నుండి పోతున్నదే. అమ్మో ఓ దేవుడా,
అయ్యో ధరణి మధుర బాల దాముండి నెలకొన్న ధరణి మధుర బాల
అయ్యో వెంకటేశ సంకటేశ ఏడ ఉన్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ.
వెంకటేశ సంకటేశ ఏడున్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
అయ్యో వాస శ్రీ శైలవాస ఆదుకోవా శ్రీనివాస వాస శ్రీ శైలవాస.
వాసాద్రి శైలవాస అదుగోవ శ్రీనివాస వాసాద్రి శైలవాస
అయ్యో కలలో యాదికి ఏస్తూ కాణిపాక గణపయ్య కలలో యాదికి ఏస్తూ
కలలోయాదికి చేతు కర్మాక గణపయ్య కలలోయాదికి చేతు
నా మదిలో యాదికి ఏస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి ఏస్తూ.
మధురోయాదికి చేతు మణికంఠ స్వామి నిన్ను మధురోయాదికి చేతు
అయ్యో చిన్ననాడే యాది ఏస్తూ ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడే యాది ఏస్తూ.
చిన్ననాడే యాది చేసి ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడే యాది చేసి
అలకలకల కంట తడి పెట్టుకుంట కన్న తల్లి ఏనాడు సుగుణావతి దేవి ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తరేని గట్లల్ల పరిగి పొదల్ల నుండెళ్ళి పల్లేరు గాయల నుండెళ్ళి మానవులు దానవులు యక్షులు కిన్నర కింపురుష సనక సాధన అందులు కుజుడు కుబేరుడు యమధర్మరాజులు తిరిగిన జంగల్ల పోతున్నది.
ఆ
కడుపుల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేకపాయ సొప్పాకు సన్నము దోగుతున్నది సుగుణావతి దేవి.
ఆ ఆ
ఆగో ఆ తల్లి మనిషి ఒక్క కాడ నిలబడితే అవతలి గాని కాలవేదన ఏనాడు ఆగబోదు అయ్యిన్నా తల్లి ఓ ఏడితో లోపల ఊడలతోని ఉన్నది ఊడాల మర్రి.
ఆ ఆ ఆ
ఆగో మర్రి కింద అడ్డం పడిపోతున్నది సుగుణవతి దేవి.
సుగుణవతి దేవి ఊడాల మర్రి కాడికి వచ్చింది. కళ్ళకు చీకటచ్చి కళ్ళు వేదిరిగి ఎప్పుడు అడ్డం పడిపోయిందో కన్న తల్లి శోకము ఎక్కడల్లరా పోతనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ
అయ్యో ఎక్కడల్లరా పోతనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ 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 రామ
అయ్యో పాతాలలో కానరా పండుకున్న కాళీకరా కళ్ళతోటి రా చూస్తూనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ
అయ్యో కళ్ళతోటి రా చూస్తూనే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ.
అమ్మవారి కాళిక దేవి ఎవరిది కన్నీరాని అరి చేతి లోపల అంజన వేసి చూడంగానే అమ్మ అమ్మవారు సుగుణవతి దేవి కన్నీరు కనబడుతున్నది. నా బిడ్డ ఎందుకు బాధపడుతున్నావు, నా బిడ్డ ఎందుకు రంది పడుతున్నావు, వస్తున్నా కన్నది మాటల గల్లది మంత్రాల గల్లది అమ్మవారు కాళికమ్మ.
ఆ ఆ
గోరటి బండారి రామ రామ,
రామ రామ
చేతుల పట్టేనా రామ రామ,
రామ రామ
మాటల గల్లది రామ రామ, మంత్రాల గల్లది రామ రామ.
మంగళ రామ రామ మంత్రాల రామ రామ
కథలు పెట్టానా అమ్మవారు కాళికాదేవి అర్చికీక పెడతా ఉన్నది. గోరెడు బండ చేతుల బట్టి ఒళ్ళు మీద రాగొడతా ఉన్నది. అయ్యో ఒళ్ళు మీద రాగొడతా ఉన్నది. అమ్మవారి కాళికాదేవి గోరెడు బండారి కొట్టుకోంగ పుట్టు పుట్టు అంటే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నది. అడవి లోపల గోరెడు బండారి కొట్టంగా పుట్టు పుట్టు అంటే ఏడు కమ్మల గుడిసె తయారు చేసింది. ఆగో ఊడాల మర్రి కాడికి వచ్చింది. ఓ తల్లులాలా, అమ్మవారు సుగుణవతి మీద గోరెడు బండారి కొట్టంగానే అబ్బా నిద్రాని ఆ తల్లి లేవంగా, నా బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, ఇక్కడ గర్భాన్ని పుట్టిన నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నా బిడ్డ నిన్ను చూడబోతే ఉత్త మనిషివి కాదు, రెండు శూలాల మనిషివి, రెండు జీవనాల మనిషివి నా బిడ్డ. నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు కాబట్టి నిన్ను బిడ్డోళ్ళు చూసుకుంటారమ్మా అని ఏడు కమ్మల గుడిసె కాడికి తీసుకత్తున్నది. ఓ తల్లులాలో,
ఆగో ఏడు కమ్మల గుడిసెకు ఏనాడు తీసుకొచ్చిందో కన్న తల్లికి బట్టంత పసువైతున్నది, బాలంత రూపమైతున్నది, ఏకుల గుల్లోల పొట్టేరు పడుతున్నది. ఆగో ఆ తల్లి సుగుణవతి దేవికి ఏనాడు కక్కచ్చినా ఆగదంటారు, కళ్యాణం వచ్చినా ఆగదంటారు. సూదిని ముళ్ళగడ తాగబోదు, పందికొక్కును పాత్ర పెడితే తాగబోదు, నీళ్ళని మూటగడ తాగబోవు. కన్న తల్లి సుగుణావతి కడుపు లోపల హరణమదేవో ఏలకుమరాజా, అయ్యా హరణమదేవో ఏలకుమరాజా, అయ్యా కన్న తల్లిలో కడుపు లోపల తేలుగాడెక్కడ అవ్వరు మల్ల అరికడుగుంటా నేనే ఉడితే ఆవు కల్లా పిండవందురు ముక్కు ఉంట నేనే ఉడితే ముక్కిడి పిండ పిండవందురు ఎన్ను ఉంట నేనే ఉడితే మేనమావన గన్నవందురు తల్లి పోట అలగాదేవి బంతల బాలుడు బయట పడుతున్నాడు.
కన్న తల్లి కడుపు రబాల చాల్వాయి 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 చాల్వాయి. భక్తుల బాలుడు బయట పడుతున్నాడు.
ఈ ఆ బాలుడు పుట్టిన గడియలో బాల, ఈ ఆ బాలుడు పుట్టిన గడియలో బాల,
బాలుడు పుట్టి రాగడియాల బాల, బాలుడు పుట్టి రాగడియాల బాల.
చేరు బాలుడు పుట్టిన అమ్మ ఆడి బయట కొంతలు పట్టే కాయల కాతలు పట్టే నిన్ను కావురు కావురు మినుముల వర్ష కురవల పట్టే పంట వాటి సుక్కలు కూడా జల్లు జల్లుల రాళ్ళు పట్టేనా.
చాల్వాయి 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 చాల్వాయి. ఏ జల్లు జల్లు రాల పట్టారా
అయ్యో బంతల బాలులలో బయట పడుతున్నారు,
భక్తుల బాల బయట పడుతున్నది.
బాలలు ఉడుతున్నారే. మామిడి పూతలు పట్టినాయి, కాయన మామిడి కాతలు పట్టినాయి, మిన్ను కావురు కమ్మింది, మినుముల వర్షం కురిసింది, పట్టవాటి సుక్కలు జల్లు అని రాలినాయి. ఆగ ముసలమ్మ అవతారంతోని ఉన్న కాళికమ్మ ఇద్దరు పిల్లగాళ్లకు తలార స్నానం పోసి తల్లి మైల పిల్లకు వాపింది, పిల్ల మైల తల్లికి వాపి ఆగో కన్న తల్లి సుగుణవతి చేతి లోపల పెట్టిందయ్యా కాళికాదేవి.
కాళికమ్మ ముసలమ్మ అవతారంతో వచ్చి ఏరుపడకుంటా తల్లి చేతుల్లో పెట్టంగానే ఆగో ఆ తల్లి ఏనాడు ఆ తన మూర్ఛతాను తెలుపుకొని ఆగో నా గర్భవాసమందు నాకు కొడుకు పుట్టిండు, నాకు బిడ్డ పుట్టిందా అని ఆ తల్లి ఆనందపడుతున్నది. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఏనాడు ఆగబోదు. ఆగో మనిషి ఏనాడు ఒక కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఆగబోదు. ఆగో ఎంచంగా పెంచంగా పచ్చిపాలు వస్తున్నది, పావురంగా దాస్తున్నది, ఉగ్గుపాలు పెట్టుకుంటా ఉగ్గురంగా పెంచంగా మూడేళ్ల ఇరవై ఒక్క రోజు దినము ఏనాడు దగ్గరికి వచ్చిందో నా కొడుకుకు పేర్లు పెట్టుకోవాలి, నా బిడ్డకు పేరు పెట్టుకున్నదాన్ని కావాలనా అని శివుని గుడి లోపల పూజ చేస్తే నా గర్భవాసవంతు సంతాన ఫలము, కొడుకు సంతాన ఫలము పరమాత్ముడు ఒడిగట్టిండు కాబట్టి ఆగో శివునికి కలిసే పేరు పెట్టుకుంటానా అని కన్న కొడుకు పేరు మణికంఠ మహారాజని పేరు పెట్టుకున్నది ఆ కన్న తల్లి. కొడుకు పేరు మణికంఠ మహారాజని పెట్టుకున్నది బిడ్డ యొక్క కాళికమ్మ గుడి లోపల పూజ కడితే కాళికాదేవి మెచ్చి సంతాన ఫలం ఇచ్చింది బిడ్డ సంతాన ఫలము. ఆగో ఆ బిడ్డ పేరు వరం జ్యోతని పేరు పెట్టుకున్నదయ్యా ఓ పెద్దలారా. కన్న కొడుకును కన్న బిడ్డని ఎత్తుకొని కొడుకా మనక్క మణికంఠ రాజా బిడ్డ వరం జ్యోతాని ఆ బిడ్డని ఎత్తుకొని ఆ కన్న కొడుకుని ఎత్తుకొని పచ్చిబాలు తల్లి ఒయ్యవట్టనా, పావురంగా పిల్లల తాళవట్టనా, అయ్యో పచ్చిబాలు తల్లి ఒయ్యవట్టనా, పావురంగా పిల్లల తాళవట్టనా, అయ్యో ఉగ్గుపాలు తల్లి పెట్టవట్టనా, ఉగ్గురంగా పిల్లల తాళవట్టనా, అయ్యో ఉగ్గుపాలు తల్లి పెట్టవట్టనా, ఉగ్గురంగా పిల్లల తాళవట్టనా, కొడుకు బంగారంలో ఓ మణికంఠ రాజా, అయ్యో బిడ్డ రావే నా కన్న బిడ్డ, నా బిడ్డ వరం జ్యోతి నీవో. ఆడలకే నా పిల్లలాడు నోటగుడా నీళ్ళు పెట్టవట్టనా, నా బిడ్డో ఓ వరం జ్యోతి. అయ్యో రామ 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 ఓ రామ అయోధ్య రామ రామ. కన్న కొడుకు మణికంఠ మహారాజును బిడ్డ వరంజ్యోతిని పచ్చి పాలు పోసుకుంటా పావురంగా దాస్తున్నది. లాలి పాటలు వాడుతున్నది, జోల పాటలు వాడంగా ఇంత ఇంత బాలలు బాలలు వెరగా పట్టనా, అయ్యా ఇంత ఇంత బాలలే బాలలు వెరగా పట్టనా, అయ్యా ఆట వెంచే బిడ్డనా, అయ్యా నోట వెంచ పట్టనా, అయ్యా ఆట వెంచే కొడుకును, అయ్యా నోట వెంచ పట్టనా, అయ్యా పచ్చి పాలు వాసనా, అయ్యా పావురంగా దాటనా, అయ్యా ఉగ్గు పాలే పోసనా, అయ్యా ఉగ్గు రంగా వెచ్చనా, నేను ఇంత ఇంత బాలలే బాలలు వెరగా పట్టనా. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ముప్పది రోజులు, అక్షరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు. నాయన చేలో ఎంచంగా పెంచంగా నాట రామ రామ, అయ్యో ఏడాది పిల్లలాయ రామ రామ, అయ్యా ఒక్కటు ఒక్క నాట రామ రామ, వాళ్ళు రెండేళ్ల బాలాలయ రామ రామ, అయ్యో రెండు రెండు నాట రామ రామ, వాళ్ళు నాలుగేళ్ల పిల్లలాయ రామ రామ, అయ్యా నాలుగేళ్ల పిల్లలే నడక నడవట్టనా,
నాలుగేళ్ల పిల్లలే నడక నడవబట్టనా, నాలుగులో ఒకటి, ఈ ఐదు ఏళ్ళ పిల్లలు
అయ్యా నాలుగు ఒకటి, అయ్యా ఐదు ఏళ్ళ పిల్లలు, అయ్యా ఐదు ఏళ్ళ పిల్లలు ఆటలాడవట్టనా.
ఐదు ఏళ్ళ పిల్లలు ఆటలాడబట్టనా.
ఆగో ఐదేళ్ల పిల్లలు ఏనాడు పెరిగిండ్రో నా కొడక మణికంఠ రాజా, నా బిడ్డ వరంజ్యోతి, ఆగో చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు, ఐదేళ్ల పిల్లలు పెరుగుతున్నారు.
ఆ ఆ
నా కొడక చదువు రాని వాళ్ళు సభ లోపల దున్నపోతంటారు, విద్య రాని వాడు వింత పశువు అంటారు.
ఆ ఆ ఆ
లక్షల కన్నా అక్షరాలు మిన్న విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి. ఆగో దొంగలు దోసుకపోతే తరగంది విద్య అంటారు, దానం చేస్తే తరగంది విద్య అంటారు, సత్యదాకా మన తనువును అంటుకొని ఉండేది విద్య అంటారు. నా కొడక విద్య రాని వాళ్ళు వింత పశువు అంటారా అని ఆ కన్న కొడుకు మణికంఠ మహారాజును తీసుకొని కన్న బిడ్డ వరంజ్యోతిని ఎత్తుకొని గురుకుల పాఠశాలకు తీసుకొచ్చి గురువు చేతుల్లో పెట్టి ఏనాడు అక్షర స్వీకారం పెట్టించిండ్రో.
గురుకుల పాఠశాల ఏడున్నది? ఏడున్నది గురుకుల పాఠశాల?
ఆగో ఏడు చింతల పల్లె లోపల గురుకుల పాఠశాల లోపల పిలగాళ్ళ ఏనాడు వేసే వరకు ఆ ఒక్క ఏడు చింతల పల్లె లోపల గురువు ఒకటి ఎప్పుదే బాలలు రెండే అంటారు.
గురువు ఒక్కడి చెప్పుతే బాలలు రెండు అంటారు.
అయ్యా గురువు ఒకటి ఎప్పుదే బాలలు రెండే అంటారు.
గురువు ఒక్కడి చెప్పుతే బాలలు రెండు అంటారు.
అయ్యా గురువు రెండు ఎప్పుదే బాలలు నాలుగు అంటారు.
గురువు రెండు చెప్పుతే బాలలు నాలుగు అంటారు.
ఇంకా ఇంకా పిల్లలే
ఇంత ఇంత
పిల్లలు పెరగావట్టనా,
పిల్లలు
పిల్లలు పెరగావట్టనా,
పిల్లలు
పెంచంగా.
పెంచంగరా
ఏడు ఏళ్ళ పిల్లలే పిల్లలు పెరగావట్టనా,
ఏడు ఎల్లా పిల్లలే పిల్లలు పెరగాబట్టరా,
ఏడు ఏళ్ళ పిల్లలే పిల్లలు పెరగావట్టనా.
పిల్లలే పిల్లలు కావచ్చనా.
ఏడు ఎల్లా పిల్లలే పిల్లలు పెరగాబట్టరా.
మణికంఠ మహారాజు వరం జ్యోతి రోజాక రోజు గుడిసె కాడికి వస్తున్నారు, బల్లల్లకు పోతున్నారు, చదువుకున్నారు. ఏడు సింతల బల్ల నుండి వస్తున్నారు, అన్నం తింటున్నారు, బల్లల్లకు పోతున్నారు. ఆగో చదివే బల్లల్ల చదువుకుంటున్నారు ఇద్దరు విలగల్లు. చదివే బల్లల్ల చదువుకుంటున్నారు. ఇంతే ఇంతే పిలగాడు పన్నెండేళ్ళోడు పొడిసేడు పొద్దుల మెలిగేడు తీగోల పున్నమా ఎన్నీల పూసిన తెంగడోల మణికంఠ మహారాజు పెరుగుతున్నాడు. అమ్మవారు వరం జ్యోతి విరగంగా ఎన్నడు ఏనాడు పిలగల్లు చదివియ బల్లల్లకు వేయినోళ్ళు మణికంఠ మహారాజు వరం జ్యోతి చెల్లె మన తల్లి బేటికి పోదాము రమ్మాని చెల్లెను చదివియ బల్లల్ల సారుకు దండం పెట్టి చెల్లె వరం జ్యోతిని తోలుకొని మణికంఠ మహారాజు కన్న తల్లి దగ్గరికి పోదామా అని బయలెల్లి ఎట్లా వస్తున్నారు ఇద్దరన్న చెల్లెలు. కోగిలాలో కోగిలమ్మ, కోగిలాలో కోగిలమ్మ, ఆడికల్లి వాళ్ళేమో ఎడ వస్తున్నారే కోగిలాలో కోగిలమ్మ. కోగిలాలో కోగిలమ్మ, కోగిలాలో కోగిలమ్మ, వాడాలి ఎల్లేన వారి మేడలెల్లనా కోగిలాలో కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ వాడాలు ఎల్లేల మేడల కోయిలాల కోయిలమ్మ
కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ, ఊరేడ వాసేన ఉల్లి వాళ్ళు దాటనా కోయిలాలో కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ ఊరేడ వాసేల ఉల్లి వాళ్ళు దాటనా కోయిలాల కోయిలమ్మ
కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ, అడవియతో వారు పడతా ఉన్నారే కోయిలాలో కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అడవిలో పడాలు పడతా ఉన్నారే కోయిలాల కోయిలమ్మ
కోయిలాలో కోగిలమ్మ, కోగిలాలో కోగిలమ్మ, అడవి పాటాలు పడతా ఉన్నారే కోయిలాలో కోగిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ అడవిలో పాటాలు పడతా ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
అయ్యయ్యో అరంజ్యోతిని తోలుకోని మణికంఠ మహారాజు ఎప్పుడు తల్లి దగ్గర కాని పిలగాడు ఓ వంగ మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది. ఈ ఎండల్లకెళ్ళి మణికంఠ మహారాజు వరం జ్యోతి పోతుంటే ఎండల వేడికి బండల దగడకు ఎలలేని దూపలైతున్నాయి.
ఇక అమ్మవారు వరం జ్యోతి అరం జ్యోతి
అమ్మవారు వరం జ్యోతి వరం జ్యోతి
ఇక అన్నడల్ల చూసినది ఓ దేవుడా
అన్నరారు ఓ దేవుడా
అన్నయ్యా మణికంఠ
నా అన్నరారమణి కంట మహారాజా,
నా అన్నరార మణికంఠ మహారాజా
నా అన్నరారమణి కంట మహారాజా,
అన్న ఎర్రాడి ఎండలోన అన్నయ్యో
అయ్యో ఎర్రాటి ఎండలోన అన్నయ్యా,
అన్న బయలు వస్తా ఉంటే అన్నయ్యా
బయలు వస్తూ ఉంటే అన్నయ్యా,
ఎండల వేడికి రా అన్నయ్యో
ఇక ఎండల వేడి తీరా అన్నయ్యా.
ఎండల వేడికి బండల తగడకు ఎలలేని దూపలైతున్నాయి, నాలుక తడి బిల్లు అంటున్నాయి, నరాలు గుంజుకత్తున్నాయి అన్నయ్యా.
ఆ
ఇక నేను బతికా అన్నా, ఇక నేను బతికా అని చెల్లెవరం జ్యోతి మాట వలకంగ మణికంఠ మారాదు చూసిండు చెల్లె, అందుకే బాధ లేదు ఎడవకు చెల్లాని మాట వలకంగా. గొల్లవాన్ని కాపోతే గొర్రె మేక కచ్చి నీళ్ళ రేవు చూడపోతే, కాపువాన్ని కాపోతే కట్టెల కచ్చి నీళ్ళ రేవు చూడపోతే చెల్లమ్మ అడవి లోపల నీళ్ళెక్కడున్నాయో నాకు తెలవదా అని మణికంఠ మహారాజు చెల్లెతోటి మాట పలకంగా ఏడవ కాని చెల్లెను ఓదారుస్తున్నాడు.
ఆ
ఆ ఇద్దరు పిలగళ్ళు అడవి లోపల ఉండంగా అడవికి పనవడి భాగవంతు లోపల ఏడు సింతల పల్లెకు ఏనాడు పనవడి భాగవంతు తుమ్మర శివలింగు కన్నారు.
ఆ ఆ
ఏడుగురక్క ఎల్లళ్ళు ఒక్క తల్లి పిల్లలు ఏడుగురు భోగవళ్ళు ఏడు కుండలు పట్టుకొని అడవి లోపల సవనాల బాయి కాడికి పోయి కుండల్ల నీళ్లు ఏదుకొని ఏడు మంచి నీళ్ల కుండలు నెత్తి మీద పెట్టుకొని ఏడుగురు భోగవళ్ళు వస్తున్నారు ఓ తల్లులారా.
ఆ ఆ ఆ.